Hi friends, welcome to M L A Varanasi Surya. Lokesh అన్నకి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని స్పెషల్ వీడియో. సో ఇంతవరకు మీరు రీసెంట్ టైమ్స్లో ఈ రాజేష్ గారికి ఎమ్మెల్యే టికెట్ ఆఫర్ చేసి అనౌన్స్మెంట్ చేయగానే కొమ్ములు ఆకాశానికి ఎత్తుకు వచ్చేసాడికి. ఇమ్మీడియట్ ఏం చేశాడు తెలుసా వాడు? ఇమ్మీడియట్ మరుసటి రోజు మార్నింగ్ నుంచే డొనేషన్లు స్టార్ట్ చేశాడు. ఇక నేను ఎమ్మెల్యే అయిపోతున్నాను, నాకు ఇంకా ఆదుకోండి ఆదుకోండి అని స్టార్టింగ్ నుంచి ఆ డొనేషన్లు ఈ డొనేషన్లు అంటూ ఈడు మాత్రమే ఎదుగుతున్నాడు తప్ప దళిత బిడ్డల కోసం ఏ పని చేయలేదు. వాళ్ళ మాటున అంబేద్కర్ ఫోటో పెట్టుకొని మీ వరకు వచ్చేసాడు వాడు. ఒక విషయం అలా పాయలు పాయలుగా వచ్చేసి టీడీపీ మొత్తం చుట్టేసుకుంది. నిజంగా చెప్తున్నా కదా, టైం బాగుండి టైం బాగుండి మీరు ఆ ఎమ్మెల్యే టికెట్ క్యాన్సిల్ చేయడంతో టీడీపీ బస్గయా. ఈ తప్పు మరలా రిపీట్ అయిందనుకోండి, ఎందుకంటే మళ్ళీ వీడియోలు స్టార్ట్ చేశాడు మిమ్మల్ని ఆకాశానికి ఎత్తుతూ మునగ చెట్టు పైకి తంతు వీడియోలు కంటిన్యూగా చేసుకుంటూ వస్తున్నాడు. సో వాడి ట్రాప్లో ఇంక పడ్డారనుకోండి, ఈసారి జరగబోయేది ఏంటంటే మీ కడ్రాయరు మీకు తెలియకుండా లాగేసుకొని ఖర్చీప్లా వాడుకుంటాడు వాడు. అవసరమైతే దాంట్లో పాండ్స్ పౌడర్ వేసుకొని స్మెల్ ఇంకా ఘాటుగా రావాలని చెప్పేసి పాండ్స్ పౌడర్ వేసుకొనేసి ఖర్చీప్లా వాడుకునే రకం ఈడు. అంత గలీజ్ సాలేగాడు. వాడి విషయంలో ఒకటికి రెండు సార్లు నేను క్లారిటీ ఇస్తున్నాను, దయచేసి ఈసారి వాడి ట్రాప్లో పడద్దు. ఒక టీడీపీ కార్యకర్తలే కాదు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, పొరపాటును కూడా వీడి ట్రాప్లో పడద్దండి. ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తాడు నా కొడుకు. సో జాగ్రత్త, ఎస్పెషల్లీ లోకేషన్కి చాలా జాగ్రత్త చెప్తున్నాను. మీరు ఎవరినైనా తీసుకోండి, యంగ్స్టర్స్ని బాగా మాట్లాడగలిగే యంగ్స్టర్స్ని ఎవరినైనా తీసుకోండి, ఈ గలీజ్ సాలేగాని మాత్రం తీసుకోవద్దు. ఎందుకంటే కన్ఫర్మ్గా ఈడు టీడీపీకి ఏదో ముప్పు తీసుకొచ్చి పెడతాడు. చాలా డేంజరస్ పర్సన్. ఇందాక చెప్పాను కదా, మీ కడ్రాయర్ లాగేసి ఖర్చీప్లా వాడుకుంటాడు ఈడు. టేక్ కేర్ అండ్ లొకేషనా చాలా జాగ్రత్త. టీడీపీని నమ్ముకొని చాలామంది కార్యకర్తలు ఉన్నారు. సో మీరు ఏదో చేస్తారు, జీవితాలు బాగుపడతాయని చెప్పేసి చాలామంది కార్యకర్తలు నమ్ముకొని ఉన్నారు. సో ఎస్పెషల్లీ సో అతిపెద్ద పార్టీ టీడీపీ, నేను చెప్పాల్సిన అవసరమే లేదు. ఆ టీడీపీకి మచ్చ రాకుండా ఉండకూడదనే ఉద్దేశంతోనే ఈ గలీజ్ సాలేగడి గురించి ఇంతగా చెప్తున్నాను. టేక్ కేర్ అన్న, thank you so much. And Rajesh, ఇక నీ ఆటలు సాగవు, సాగనివ్వను. అడుగడుగున ప్రతి చోట ప్రతి పార్టీలోనూ నీ గురించి ఆటోమేటిక్గా అప్డేట్ వెళ్ళిపోయి ఉంటుంది. సో నీకు సర్కిల్ ఉందేమో, అంతకంటే పెద్ద సర్కిల్ నాకుంది.
అడుగడుగున ఈవెన్ చంద్రబాబు గారు కావచ్చు, టీడీపీ పార్టీలో ఉన్న మేజర్ పర్సనాలిటీస్ కావచ్చు, ఇంక్లూడింగ్ లోకేష్ గారితో సహా వాళ్ళ డ్రైవర్లతో సహా నా కమ్యూనికేషన్ ఉంది. కొడకా, నువ్వు తప్పించుకోలేవు. ఈసారి నా ట్రాప్ నుంచి నువ్వు తప్పించుకోలేవు. నువ్వు ఏం చేయగలవో చెయ్యి, నిన్ను వదిలేది లేదు. పవన్ కళ్యాణ్ అనే శ్రీరాముడికి ఒక హనుమంతుడు ఉన్నాడు. వాణ్ణి ఇన్ని రోజులు ఆపింది ఎలక్షన్స్ మాత్రమే. ఆ ఎలక్షన్స్ కూడా ఎందుకు ఆగాం? టీడీపీ పొత్తులో ఉందని, లోకేష్ గారి మీద గౌరవంతో, చంద్రబాబు గారి మీద గౌరవంతో ఆగాం. అయిపోయావు నా కొడక, నువ్వు నా నుంచి తప్పించుకోరా కొడక. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.